Hello guys, welcome back my YouTube channel. So ఇది వచ్చేసి మేము రాజమండ్రి వెళ్తున్నాము. అండ్ ఇది మేము ట్రైన్ ఎక్కామన్నమాట. మార్నింగ్ ఎక్కితే ఆఫ్టర్నూన్ అక్కడ దిగాము. లైక్ మార్నింగ్ ఎప్పుడు గుర్తులేదు నాకు. సో ఎక్కాము అండ్ బ్రిడ్జ్ అయితే వచ్చేసింది అనమాట. బ్రిడ్జ్ స్టార్టింగ్ ఇది మంచిగా అనిపించింది అనమాట. మేము వచ్చింది ఇటు లాస్ట్ బ్రిడ్జ్ నుంచి థర్డ్ బ్రిడ్జ్. సో బ్రిడ్జెస్ అయితే చాలా బాగుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అండ్ మా డ్రీమ్ తీరింది ఫైనలీ. ఇది పెట్టడం చాలా లేట్ అయింది, ఏమనుకోకండి, ఎందుకంటే నాకు మేము బయటికి వెళ్ళాము అండ్ నాకు కుదరలేదనమాట. సో అందుకని ఇప్పుడు పెడుతున్నా అదనమాట. అండ్ ఇక్కడైతే చాలా వాటర్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట, చాలా ప్యూర్గా ఉన్నాయి. అవతల వచ్చేసి పాత బ్రిడ్జ్ అన్నమాట, చాలా పాతది. That was the first bridge. అది ఎయిత్ పిల్లర్ క్రాక్ వచ్చిందని మూసేసారు. అది దానికి లైటింగ్స్ పెట్టారు. గోదావరి హారతి టైంలో దానికి లైట్స్ వేస్తారు అదనమాట. అండ్ చాలా పెద్దగా ఉందన్నమాట బ్రిడ్జ్ అయితే, బాగా అనిపించింది. ఇంకా బ్రిడ్జ్ వెళ్తూనే ఉంది. సో మీరు ఎంజాయ్ సో మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మీకు బ్రిడ్జ్ ఫస్ట్ ఎట్లా ఉందో చూపిస్తా. ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎట్లా ఉంటుంది బ్రిడ్జ్. సో అది మొత్తం చెట్ల మధ్యలో ఉంటుంది అనమాట బ్రిడ్జ్ అనేది. సో ఇలా ఇలా అనమాట. ఇది ఒక ఐలాండ్ మధ్యలో. ఇక్కడ ఫిషర్మెన్స్ కూడా ఉంటారంట హట్స్ వేసుకొని. అండ్ బాగుంటుంది అనమాట. అదంటే డెజర్ట్ లాగా ఉంది యాక్చువల్గా మొత్తం అన్నీ. సో ఇది స్టార్టింగ్ అనమాట, బ్రిడ్జ్ స్టార్టింగ్ అండ్ మధ్యలో వస్తుంది ఇది. సో ఇదంతా ఇలా ఉందన్నమాట. ట్రైన్ చెట్లలోంచి కూడా వెళ్తుంది, మాది కూడా అట్లనే వెళ్ళింది అనమాట. చాలా పెద్దగా బ్రిడ్జ్ ఉందన్నమాట. నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్, చాలా పెద్దది. నేనేం కిలోమీటర్స్లో చెప్పలేను కానీ చాలా పెద్దదే అది. చాలా బాగా అనిపించింది అనమాట. సో యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. ఫస్ట్ విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాము. విజయవాడ వీడియో చూడకపోతే చూడండి పక్కా. Our second dream trip, that is true అనమాట. అండ్ మీరు విజయవాడ వీడియోకి చాలా వ్యూస్ ఇచ్చారు. I'm very thankful to you guys. I'm thank thank you so much. So ఇలానే బ్రిడ్జ్ కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. సో ఇంకా బ్రిడ్జ్ అయిపోవడానికి వచ్చేసింది, అంటే లైక్ వీడియో క్లిప్. సో ఇది వచ్చేసి మా రూమ్ అనమాట విజయవాడలో, లా హౌస్ చి విజయవాడ అంటున్నా, రాజమండ్రిలో. సో లా హౌస్ పిన్ అని ఇది ఎంట్రన్స్ అండ్ ఇది టేబుల్స్ అనమాట. ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ ఇది వాష్రూమ్, ఇక్కడ కార్డు పెట్టాలి, అవి వాష్రూమ్ స్విచ్చెస్ అనమాట. అండ్ వాష్రూమ్ కూడా బాగానే ఉంది నీట్గా. సో చూడండి ఎంత బాగుంది.
యా బాగానే ఉంది. సపరేట్ బాతింగ్కి సపరేట్గా ఇది ఒక ప్లాట్ఫామ్ పైన ఇచ్చారు అది. అండ్ ఇది వచ్చేసి ఇట్లా ఇచ్చారు. ఇది వచ్చేసి మిర్రర్. సో ఆ రోజు ట్రావెల్ చేసాం కదా, అందుకే అట్లా ఉన్నాము. ఇదంతా అదే అనమాట. ఇది ఏసీ అనమాట, వాల్ రిమోట్ ఉంది. అండ్ ఒక king bed and two bed lamps. ఇదంతా అనమాట రూమ్. ఒక చైర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ల్యాంప్ వేసుకోవడానికి స్విచ్చెస్ వచ్చాయి. లైట్స్ స్విచ్చెస్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇంకా సెంట్రల్ ఏసీ ఉంది, సో అదే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక చిన్న పెయింటింగ్ కూడా ఉంది అనమాట రూమ్లో. నాకు ఎందుకో స్విచ్చెస్తో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఇది ల్యాండ్ లైన్ ఫోన్. ఇది డ్రాయర్ డ్రాయర్ వచ్చిందనమాట దానికి. ఇదంతా అనమాట. అండ్ ఇది టీవీ. అండ్ నో సిగ్నల్ వచ్చింది కానీ మీరు పెట్టుకోవచ్చు అనమాట. మీ ఫోన్ నుంచి స్క్రీన్ షేరింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కాంప్లిమెంటరీ వాటర్ బాటిల్ అండ్ ఒక స్టడీ టేబుల్ ఇచ్చారు. ఇది మెన్యూ అనమాట. రూమ్ రూమ్లోంచి ఆర్డర్ చేసుకోవడానికి, ఇన్ రూమ్ డైనింగ్ కోసం మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే అందులోంచి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట టోటల్ మా రూమ్. ఇక్కడ వచ్చేసి మంచి వ్యూ ఉంది, సో అదేంటో చూడండి. సో ఇది ఓపెన్ చేస్తే మనకి ఎంట్రన్స్ కనిపిస్తుంది, balcony. Okay, this is the balcony. And చాలా బాగా అనిపించింది అనమాట బాల్కనీ ఇది ఇది అంతాను. సో యాక్చువల్గా మేము టూ రూమ్స్ చేంజ్ అయ్యాము, ఇదొకటి అండ్ ఇంకోటి ఇంకోటి బ్రిడ్జ్ వ్యూ వచ్చేదనమాట. సో అది ఎగ్జిక్యూటివ్, లైక్ అది క్లబ్ రూమ్ అనమాట, లా హాస్పిటల్ క్లబ్ రూమ్. అండ్ ఇది వచ్చేసి నార్మల్ డ్యూలెక్స్ రూమ్. కానీ మేము తీసుకుంది కింగ్ బెడ్ రూమ్ అనమాట. ఎందుకంటే డ్యూలెక్స్ రూమ్లో మాకు వస్తుందని తెలియదు, ట్విన్ బెడ్స్ వచ్చాయి, అందుకని మేము చేంజ్ అయ్యాము. అండ్ ఆ ఆ రూమ్ టూర్ కూడా పెడతాను మీకు, సో చూడండి అనమాట. ఆ తర్వాత మేము గోదావరి హారతి టైం అయిందని వచ్చాము, వెయిట్ చేసామన్నమాట ఒక హాఫ్ అన్ అవర్. అండ్ సడన్గా కరెంట్ పోయింది, అప్పుడు మళ్ళీ వచ్చిందనమాట. రాగానే స్టార్ట్ చేశారు వీళ్ళు కరెంట్ రాగానే. సో ఒక fifteen minutes thirty minutes current పోయిందనమాట. సో వాళ్ళన్నీ రెడీ చేసుకున్నారు స్వామివారు. సో చాలా బాగా అనిపించింది. గోదావరి హారతికి అయితే మేము టూ టైమ్స్ వెళ్ళాము. కానీ చాలా చిన్న విలేజ్ అనమాట రాజమండ్రి. ఆ బ్రిడ్జ్ ఒక్కటే అనమాట ఫేమస్ అయితే, అంటే చాలా బాగుంటుంది అనమాట చూడ్డానికి. మిగతా ప్లేసెస్ మేము ఎక్కువ వెళ్ళలేదు, ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి. లైక్ ఫిఫ్టీ డిగ్రీస్ ఉండే అనమాట అక్కడ ఎండ అయితే. ఊహించుకోండి మీరు ఎంత ఉంటుంది ఎండ. సో అట్లా వెళ్ళామన్నమాట.
ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళామన్నమాట మేము. బుక్ చేసుకోగానే లగేజ్ సర్దుకొని వెళ్ళిపోయామన్నమాట. గోదావరి నిత్య హారతి వెనకాల శివుడి టెంపుల్ ఉందన్నమాట. అక్కడ శివాలయం అని కనిపిస్తుంది కదా. సో ఇక్కడ కూర్చున్నాం మేము, అది శివాలయం. అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట అక్కడనే. సో ఏదైనా వి ఇక్కడ నుంచి ఇంకా దానికి లైట్స్ వేయలేదు, లైట్స్ వేసాక చాలా బాగుంటుంది. సో ఇదం ఇదంతా ఇంతే అనమాట. ట్రైన్ వస్తుంది కనిపిస్తుందా మీకు? యా, అప్పుడు సెవెన్ థర్టీయో ఇప్పుడు అవుతుంది టైమ్. సో ఆ టైంలో ట్రైన్ ఎంత బాగుంది కదా. యా, మార్నింగ్ టైంలో చూస్తే ఇంకా బాగుంటుంది. బట్ మేము మాకు టైం దొరకలేదంట. సో ఇంకా ఎండకి ఎక్కడ వెళ్తామని రూమ్లోనే ఉన్నాం చాలాసేపు వరకు. చాలా టైం మేము రూమ్లోనే స్పెండ్ చేసినాము. సో అది నేనే. అండ్ ఆ ట్రైన్ చూడడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫీలింగ్ it's different vibe అనమాట. సో ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇదే ఇప్పుడే కరెంట్ పోయిందనమాట అక్కడ, అందుకని ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు, లేకపోతే అప్పుడే స్టార్ట్ అవుతుండే. కరెంట్ పోవడం వల్ల ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయ్యింది. సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందంట. So seven ఓ clock start అయినా స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు లైక్ కరెంట్ పోయింది. సో అందుకని కొద్దిసేపు ఆగి కరెంట్ వచ్చాక చేస్తున్నారు అనమాట, చేశారనమాట వాళ్ళు. అండ్ బాగుంటుంది అనమాట, లైక్ ఓకే అని.
పరమభక్తితో ప్రార్థించ పరవశుడైన శివుడు శిరముంచి గౌతమమునిని ఆశీర్వదించ గంగను ఇలకు పంపించెను.
సో చాలామంది కూర్చున్నారు చూడండి. ఇప్పుడు మళ్ళీ కరెంట్ వచ్చింది, ఇంకా స్టార్ట్ చేశారు. సో ఎంజాయ్ the.
గంగ పరమభక్తితో గౌతమమునిని అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలకేతించిన గంగ గౌతమముని వలన వచ్చినది కనుక గౌతమిగాను, గోదా నుంచి ప్రవహించినది కనుక గోదావరిగాను ప్రసిద్ధి చెందెను అని తనకు తెలిసిన వృత్తాంతమును శిష్యునికి వివరించెను.
శంకుల నీళ్ళు తీసుకొని అట్లా పోస్తున్నారు ఫస్ట్ నాలుగు దిక్కుల.
పవిత్రమైన కార్యాచరణకు వచ్చినది కనుకనే గోదావరి తల్లి పవిత్రమైనది. పశ్చిమ కనుమలలోని నాసిక్ నందుగల గోకర్ణికం నుండి ఒక చిన్న ధారగా ప్రవహించి నదిలా మారి దక్షిణాన భద్రాచలమందు రామపాదములను తాకి పంచవటి మీదుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై అఖండ గోదావరిగా రాజమహేంద్రవరానికి వరమయ్యింది. ఈ సప్త గోదావరికి సప్త ఋషులే ప్రతీకలై నిత్యహారతినిస్తున్నారు. భక్తులు నిశ్శబ్దాన్ని పాటించి హారతులు తిలకించ ప్రార్థన.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం.
ఏకహారతి.
ఓం ఉదీప్యస్వజాతవేదోపఘ్నం నిరృతిం మమ వసూగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. శ్రీగోదావరీ దేవ్యై నమః. ఏకహారతిం దర్శయామి.
పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించును. నేత్రహారతి.
అర్ఘ్యాస్మహవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయన్నోऽस्तु. అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరాః. శ్రీగోదావరీ దేవ్యై నమః. నేత్రహారతిం దర్శయామి.
ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రములకు సంబంధించిన దోషములు తొలగి పార్వతీదేవి అనుగ్రహం కలుగును.
బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగోషి త్రీణి సవనాని త్రయ ఇవే లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. శ్రీగోదావరీ దేవ్యై నమః. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతియగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. శ్రీగోదావరీ దేవ్యై నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప
బ్యాక్ వచ్చిందని ఆపేశారు దాన్ని. ఇప్పుడైతే అది నడవట్లేదు అనమాట, లైక్ ట్రైన్స్ దానిపైన వెళ్ళట్లేదు. అండ్ తర్వాత మేము స్ట్రీట్ ఫుడ్ దగ్గరకు వచ్చాము. రాజమండ్రి rose milk, famous rose milk, seventy three years అయిందనమాట అది పెట్టి. సో అక్కడికి వచ్చి తాగామన్నమాట. సో రోజ్ మిల్క్ అయితే చాలా బాగుంది. ఏవైనా సిక్స్టీ సిక్స్టీ ఉన్నాయి. సో మేము త్రీ ట్రై చేసాము, కోవా, సేమియా అండ్ రోజ్ మిల్క్. ఇవన్నీ అక్కడ స్ట్రీట్ ఫుడ్స్ అన్నమాట. సో బాగుంది. సో ఇది ఒకటి వేరేది, ఈ ఇక్కడ అర్బన్ స్ట్రీట్ ఫుడ్ అని ఉందన్నమాట. అదనమాట అర్బన్ ఫుడ్ అని, అర్బన్ స్ట్రీట్ ఫుడ్ అని. ఈ విజయవాడలో ఈట్ స్ట్రీట్ ఎలాగో ఇక్కడ అది అట్లా. సో ఇక్కడ కూడా చాలా ఫుడ్స్ దొరుకుతాయి మీకు. ఆటో వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకెళ్తారు. అర్బన్ ఫుడ్ క్లబ్కి కానీ అర్బన్ ఫుడ్ స్ట్రీట్ ఏదో ఒకటి చెప్పండి, సో అక్కడ తీసుకెళ్తారు. ఇదంతా స్ట్రీట్ ఫుడ్ అనమాట. మీరు ఎంతైనా తినవచ్చు, అంటే ఫ్రీ కాదు, మనీయే. ఇంకా మేము నైట్ వెళ్ళి చూసాము, జస్ట్ ఒక పానీపూరి తిన్నాము అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నాము అంతే, ఇంకేం తినలేదు. మళ్ళీ డబ్బున వచ్చేసాము రివర్స్, అంటే ఎందుకు ఎక్కువ లేటు బయట ఉండడం అని వెళ్ళిపోయామన్నమాట. బ్యాక్ బ్యాక్ టు హోటల్ అయిపోయాము. ఇదంతా స్ట్రీట్ ఫుడ్డే. సో చాలా బాగా అనిపించింది. అండ్ మీకు మీకైతే చాలా టైప్స్ ఆఫ్ ఫుడ్స్ దొరుకుతాయి. అండ్ చాలా బిర్యానీ షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో స్ట్రీట్ బిర్యానీ ఎంత బాగుంటుందో మీకు తెలుసు కదా. సో మేమైతే బిర్యానీ ట్రై చేయలేదు, కానీ బాగుంటుందని చెప్పారు వాళ్ళు, ఆటో అంకుల్ చెప్పారు. సో I think మీరు ట్రై చేయొచ్చు, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు పక్కా ట్రై చేయండి. ఒకవేళ మీ ఆ ఊరు అయితే పక్కా ట్రై చేసేయండి. ఆల్రెడీ మీరు ట్రై చేసి ఉండొచ్చు I think, మీది ఆ సొంత ఊరే అయితే. సో ఇది వచ్చేసి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉంటుంది, ఆర్ట్స్ కాలేజ్. ఓకే, సో అది college.
Okay guys, thank you for watching.
Next వీడియోలో మీకు సర్ప్రైజ్ రాబోతుంది. Okay, so thank you, subscribe.